హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మి. ఈరోజు మనం నాగార్జున సాగర్ tour చూద్దామండి. నాగార్జున సాగర్కి మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిసి బయలుదేరామండి. నేను కారులో నుంచి మీకు వీడియో తీసి చూపిస్తున్నానండి. ముందు కనిపిస్తున్న రెడ్ కార్ మా డాడీ వాళ్ళదండి. ఆ కార్ని మనం ఫాలో అవుతున్నాం. ఇప్పుడు మనం బుద్ధవనం ఆర్చిలోకి ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ వెహికల్స్ చెక్ చేస్తున్నారండి. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం వారి గురుకుల పాఠశాల అండ్ హాస్టల్ కూడా ఉందండి. స్కూల్ పిల్లలందరూ రోడ్డు ప్రక్కన లైన్గా నడుచుకుంటూ వెళ్తున్నారండి. ఇక్కడ చీఫ్ ఇంజనీర్ కార్యాలయం కూడా ఉందండి. ఇక్కడ టైగర్స్ తిరిగే ప్రదేశం అంటండి. ఇక్కడ బోర్డు పెట్టారు. నాగార్జున సాగర్ dam దగ్గరికి వస్తున్నామండి. మనకి కనిపిస్తున్నది న్యూ బ్రిడ్జ్ అండి. ఇది ఓల్డ్ బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ డ్యామేజ్ అవటం వల్ల న్యూ బ్రిడ్జిని కన్స్ట్రక్షన్ చేశారండి. మనం చూస్తున్నది నాగార్జున సాగర్ dam అండి. ఇంకా దగ్గరగా వెళదామండి. నాగార్జున సాగర్ dam పైకి వెళ్ళటానికి ఎంట్రీ గేట్ అండి. పంతొమ్మిది వందల యాభై ఐదు మరియు పంతొమ్మిది వందల అరవై ఏడు మధ్య ఈ ఆనకట్ట నిర్మించబడిందంటండి. ప్రాజెక్ట్ నిర్మాణాధికారిగా ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జే డిసెంబర్ పది పంతొమ్మిది వందల యాభై ఐదున ప్రారంభించబడిందంటండి ఈ ఆనకట్ట. ఈ గేటు దగ్గర కారు అలౌడ్ లేదంటండి. కారు దిగి నడుచుకుంటూ వెళ్తున్నామండి. dam పైకి ఇప్పుడే ఎక్కామండి. దివంగత ముత్యాల రాజాగా ప్రసిద్ధి చెందిన అలనాటి రాజావాసిరెడ్డి రామగోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో ఇరవై రెండు వేల హెక్టార్ల భూమిని విరాళముగా ఈ నాగార్జున సాగర్ dam కి ఇచ్చారంటండి.
ఈ dam యాభై ఐదు వేల ఎకరాల భూమిలో నిర్మించబడిందంటండి. ఎంత బాగుందో చూసారా అండి. ఈ నాగార్జున సాగర్ dam అప్పట్లోనే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రాతి కట్టడంగా ఉందంటండి. కానూరి లక్ష్మణరావు ఇంజనీరింగ్ నాయకత్వంలో ఈ నాగార్జున సాగర్ dam నిర్మించబడిందంటండి. ఈ dam కి ఎడమ పక్కన బోటింగ్ పాయింట్ ఉందండి. సమీపంలోని కొన్ని పర్యాటక ప్రదేశాలు ఉన్నాయంటండి. ఆంధ్రప్రదేశ్లోని Nagarjunakonda Andhra Pradesh tourism development corporation లేదా టీఎస్టీడీసీ నిర్వహిస్తున్న బోటింగ్ పాయింట్ నుండి పడవ ద్వారా చేరుకోవాలంటండి. ఈ ఆనకట్ట దాని లోతైన పునాది నుండి నూట ఇరవై నాలుగు మీటర్ల పొడవు మరియు పదమూడు మీటర్ల వెడల్పు మరియు పద్నాలుగు మీటర్ల పొడవుతో ఇరవై ఆరు వరద గేటులతో ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవు ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సంయుక్తంగా నిర్వహిస్తున్నారట. ఈ ఓల్డ్ బ్రిడ్జి మధ్యలో కూలిపోయిందండి. ఇది ఒక ముక్కగా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఫోటోషూట్ ప్లేస్ అంటండి. మేము కూడా కొన్ని ఫోటోలు దిగామండి.